Hi friends, young rebel star Prabhas Trisha కాంబినేషన్లో వస్తున్న సినిమా. గత పదహారు సంవత్సరాల తర్వాత వీరిద్దరు కాంబినేషన్లో ఒక కొత్త సినిమా రాబోతుంది. అది ఇంకా సోషల్ మీడియాలో ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు, ఇంకా అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు. ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతుంది వీరిద్దరు కాంబినేషన్లో వస్తున్న సినిమాని. ఫ్రెండ్స్, ఈ వీడియోని చూస్తున్న కానీ ఎవరు లైక్ చేయట్లేదు మరియు సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. వీరిద్దరు కాంబినేషన్లో ఇప్పటికే మూడు సినిమాలు వచ్చాయి. మూడు సినిమాల్లో రెండు సినిమాలు బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచాయి. ఒక సినిమా అటర్ ఫ్లాప్గా యావరేజ్గా పోయింది friends. Hero rebel star Prabhas హీరోగా నటిస్తున్న ప్రేక్షకులు ఊహించినంత స్థాయిలో క్రేజీ పెరిగిపోయింది, తెలిసిన సంగతే. సలార్, కల్కి two eight nine eight A D సినిమాలతో సినిమాల్లో సక్సెస్ అందించడంతో థియేటర్లో కలకలాడుతున్నాయి. prabhas Trisha కాంబినేషన్లో సైతం బ్లాక్ బస్టర్ Trisha కాంబినేషన్లో అనే సంగతి తెలిసింది. ఇద్దరు కాంబినేషన్లో తెరకెక్కిస్తున్న వర్షం, బుజ్జిగాడు సినిమాలు సక్సెస్గా సాధించాయి. ఇక పౌర్ణమి సినిమా కమర్షియల్గా హిట్ కాకపోయినా అభిమానులకు మాత్రం నచ్చేసింది. పౌర్ణమి సినిమా యావరేజ్గా పోయినట్టుగా తెలుస్తుంది. ఇక వర్షం, బుజ్జిగాడు సినిమా బ్లాక్ బస్టర్ హిట్లో నిలిచిపోయినట్టుగా తెలుస్తుంది. వీళ్ళిద్దరు కాంబినేషన్లో ఇప్పటికే రెండు సినిమాలు హిట్లో నిలిచిపోయి మూడో సినిమా పౌర్ణమి సినిమా యావరేజ్గా నిలిచిపోయింది. ఇప్పుడు వీళ్ళిద్దరు కాంబినేషన్లో పదహారు సంవత్సరాల తర్వాత వీళ్ళిద్దరు కాంబినేషన్లో వస్తున్న సినిమా కాబట్టి ప్రేక్షకులకు ఎంతో ఊపుగా ఉన్నట్టుగా తెలుస్తుంది. Trisha ఇమేజ్ కూడా ఏమాత్రం కూడా తగ్గలేదు. కోలీవుడ్ ఇండస్ట్రీలో Trisha ఇప్పటికీ క్రేజీ తగ్గలేదు. స్టార్ హీరోలు సైతం Trisha నటిస్తున్న సినిమాలు అక్కడ ఇక్కడ సక్సెస్ సాధించుతూనే ఉంటుంది. తన కెరియర్లో అయినప్పటికీ ఇప్పటికీ Trishaకి పదహా నలభై సంవత్సరాల వయసులో ఉన్న యంగ్ హీరోలతో కలిసి పోలిస్తే Trisha కూడా ఆఫర్లు అందుకున్నట్టుగా తెలుస్తుంది. చిర చిరంజీవి Trisha కాంబినేషన్లో వస్తున్న సినిమా ప్రస్తుతం విశ్వంభర మూవీలో తీర తెరకెక్కిస్తున్నారు. విశ్వంభర సినిమాలో Trisha ఘాట్ రోల్లో నటిస్తున్న విషయం తెలిసిందే. Trishaకు మెయిన్ పాత్రలో ఉంటుందని, Trishaకు సినిమాకి మెయిన్ రోల్గా నటిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు ఇంతలో సినిమా త్రి విశ్వంభరలో సినిమాలో Trisha కథానాయికగా నటిస్తున్న విషయం మనకు తెలిసిందే. ఇప్పుడు prabhas Trisha కాంబినేషన్లో వస్తున్న సినిమా కూడా అటు వస్తున్న వార్తల్లో విభిన్నమైన వ్యక్తులు కూడా ఉంటుంది. ఇప్పుడు వీరిద్దరు కాంబినేషన్లో ప్రభ prabhas Trisha కాంబినేషన్లో వస్తున్న సినిమా ఏ హైప్లో ఉంటుందో చూడాలి. వీళ్ళిద్దరి కాంబినేషన్లో వస్తున్న నాలుగో సినిమా బట్టి ఈ మూవీ నుంచి చూడాలి. హీరోగా కెరియర్ ప్రారంభించిన దాదాపుగా ఇరవై సంవత్సరాలు పూర్తయిన ఇప్పటికీ ఇవన్నీ తరగడంలో కేజీ క్రేజీ తగ్గలేదు. Trisha తమిళ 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 తెలుగు భాషల్లో వరుస సినిమాలు చేస్తున్నట్టుగా బిజీగా ఉన్నాయి. మరియు అంతేకాదు, ఒకవైపు కుర్ర హీరోలతో కూడా మరోవైపు కథానాయకులు హీరోయిన్లు సరసన నటిస్తున్న వీటితో పాటు ఆమె ఓటీటీ వెబ్ సిరీస్లో కూడా బిజీగా ఉన్నారు. ప్రస్తుతం సిరీస్లో కాకుండా కళ చిరంజీవితో కూడా చేస్తుంది. దాదాపుగా పంతొమ్మిది ఏళ్ల తర్వాత విశ్వంభరలో కూడా నటిస్తున్న విషయం మనకు తెలిసిందే. చిరంజీవి Trisha కాంబినేషన్లో వస్తున్న సినిమాలు చాలా హిట్గా నిలిచాయి. ఇద్దరు కాంబినేషన్లో దాదాపుగా పద్దెనిమిది సంవత్సరాల తర్వాత మళ్ళీ చిరంజీవితో సరసన నటించే అవకాశం వచ్చిందని ఇప్పటికే ప్రేక్షకులకు తెలుస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు వీళ్ళ కాంబినేషన్లో వస్తున్న విశ్వంభర సినిమా కూడా ఎంతో బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచిపోవాలని చూస్తున్నారు. ప్రేక్షకులకి ఈ మధ్య రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అలాగే ఈ హీరోతో కూడా Trisha దాదాపుగా పదహారు పదహారేళ్ళ తర్వాత ప్రభాస్తో నటిస్తున్నట్టుగా తెలుస్తుంది. వీళ్ళిద్దరు కాంబినేషన్లో వస్తున్న సినిమా మారుతి దర్శకత్వంలో రాజాసాబు నటిస్తున్న హరహర ఎంటర్టైన్మెంట్గా రూపొస్తున్న చిత్రం పీపుల్ మీడియా బ్యానర్పై పథకంపై జి విశ్వప్రసాద్ నటిస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఈ చిత్రం తర్వాత prabhas నటిస్తున్న సినిమా మరో సినిమా చిత్రం స్పిరిట్. స్పిరిట్ సినిమాలో Trisha మరియు prabhas కాంబినేషన్లో వస్తుందని ఊహాగానాలు తెగ చక్కర్లు కొడుతుంది. మరి తెగ తర్వాత సినిమా స్పిరిట్ అయ్యి ఉండాలి. స్పిరిట్ తర్వాత ఈ ఈ సంవత్సరం స్పిరిట్ సినిమాని మొదలు పెట్టడానికి చిత్ర యూనిట్స్ ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. స్పిరిట్లో Trisha హీరోయిన్గా కథానాయకులుగా నటిస్తుందని ఇప్పటికే సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఇది ఇంకా అఫీషియల్గా అనౌన్స్ కాలేదు. దీనికోసం కొంతకాలం వేచి ఉండాలి. కానీ ఇదే కానీ నిజమైతే ఫ్రెండ్స్, prabhas Trisha కాంబినేషన్లో వస్తున్న సినిమా కాబట్టి వీరిద్దరు కాంబినేషన్లో వస్తున్న సినిమా మరో లెవెల్లో ఉంటుందని చెప్పాలి. prabhas ఇప్పటికే పాన్ ఇండియా స్టార్ ప్రభ prabhas రేంజ్ మనం చెప్పనవసరం లేదు ఫ్రెండ్స్. ఈ మధ్యకాలంలో రిలీజ్ అయిన రెండు సినిమాలతో prabhas ఒక లెవెల్లో ఉన్నాడు. సంచలన దర్శకుడు స్పిరిట్స్ దర్శకుడు సందీప్ వంగ దర్శకత్వంలో రూపొస్తున్న చిత్రం ఈ ఏడాది చివరిలో ప్రారంభం కానుంది. అయితే ఈ చిత్రంలో కథానాయకురాలుగా Trishaని ఎంపిక చేసినారు అంటున్నారు. దాదాపుగా వీరిద్దరు కాంబినేషన్లో పదహారు ఏళ్ళ తర్వాత Trisha prabhas కలిసి నటించబోతున్నారు. ఇందుకు గాను వీరిద్దరు వీరిద్దరు కలిసిన సినిమాలు ఇప్పటికే సూపర్ హిట్గా నిలిచిపోయినట్టుగా మనకు తెలిసింది. ఈ రెండు సినిమాలు సూపర్ హిట్గా నిలిచిపోయాయి. అయితే ఇక మూడో సినిమా కూడా కొంచెం యావరేజ్గా నిలిచింది. ఇప్పుడు నాలుగో సినిమా వీరిద్దరు కాంబినేషన్లో పదహారు ఏళ్ళ తర్వాత వస్తుంది. ఇక ఈ సినిమా ఏ లెవెల్లో ఉంటుందో చూడాలి. వీళ్ళిద్దరు కాంబినేషన్ వస్తున్న సినిమా కాబట్టి ప్ర ప్రజలకు ఫ్యాన్స్కు prabhas ఫ్యాన్స్కు ఇప్పటికే ఊపుగా ఉంటుంది. వీరిద్దరు కాంబినేషన్ వస్తున్న సినిమా అంటే prabhas ఫ్యాన్స్కు ఎంతో విరుజలుగా ఉంటుంది. prabhas glamour కూడా పద్ నలభై సంవత్సరాలు వచ్చిన ప్రభా Trisha గ్లామర్ కూడా ఏమాత్రం కూడా తగ్గకుండా అలాగే మెయింటైన్ చేస్తుంది. కుర్ర హీరో కుర్ర హీరోయిన్లతో కూడా prabhas నటించారు. కానీ ఈ వీరిద్దరు కాంబినేషన్లో వస్తున్న Trisha కూడా ఏమాత్రం కూడా తగ్గకుండా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.